మా మదిగుప్ప అవసరంలే, మా యాప్చర్ల అవసరంలే, మీకు మా వంటిపల్లి అవసరంలే, మా తలుపూరు అవసరంలే, మీకు ఈ పదవి అవసరంలే, పదవి కావాలా? ఈడైనా సరే ధర్మవరం అయినా సరే అంతే కదా వాళ్ళ రాజకీయము. మరి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే వారికి నర నరాల ఈ ఆత్మకూరు మండలం బిడ్డగా, తోపుదుర్తి గ్రామవాసిగా లోకల్ నేను ఇక్కడ నా నా బిఆర్ఏలు, నా పిఆర్ఏలు, నా యాపచర్ల, నా సన్నప, నా మదిగుప్ప, నా తోపుదుర్తి, నా రంగంపేట, ఇది నాది అని దొమ్మలు కట్టుకుని మీకోసం సర్వము కూడా వండుకుంటా ఈ రోజు ఈ ఐదు సంవత్సరాలలో దాదాపుగా యాభై కోట్ల రూపాయల అభివృద్ధి సంక్షేమ పథకాలు సొంతగా మన నిధులతో, సొంత నిధులతో దాతల సహకారంతో చేసినాం. నా కాలి గోటికి కూడా తెలంగాణ మీ మీ పరిటాల పుట్టగోసి చరిత్ర మీరు ఇక్కడ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు బిఆర్ఏలో రెచ్చగొట్టుకుంటా నా ఎంటిక కూడా పీక్కోలేరు మీరు అని కూడా చెప్తాను. ఇక్కడ ఇక్కడ ఉన్న రౌడీ గాళ్ళకి చెప్తా ఉన్నా, ఈ ఊర్లో ఇక్కడ ఉన్న రౌడీ గాళ్ళకి, ఇక్కడ ఉన్న రౌడీ గాళ్ళకి చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న రౌడీ గాళ్ళకి ఐదేళ్లు ఓర్పుతో, ఐదేళ్లు ఓర్పు వహించిన ఎమ్మెల్యే అయినాక ఇది నా మండలము, నా మండలంలో సమస్య రావద్దని చెప్పినాం. మా మంచితనాన్ని చేతనాంతనంగా ఎవరన్నా భావిస్తే కొడకల్లారా ఊరు నడిపిస్తున్నా, కొడకల్లారా అదే అని చెప్తాను. ఒక్కొక్క నా కొడుకు ఊరు నడిపిస్తానని చెప్తా ఉన్నాను. నేను ఈరోజు ఇడిసి పెడితే బతుకుతున్నారు నా కొడకల్లారా మీరు. నేను ఈరోజు ఇడిసి పెడితే మీరు బతుకుతున్నారు. మేము పరిటాలలో ముచ్చపోయించాంలే, వాళ్ళ ఊర్లో కూడా ఉచ్చపోయించాం. వాళ్ళ పక్కూర్లో వాళ్ళ పక్కూర్లో పిచ్చిలేని కుట్టాలు పోయి ఎంపీటీసీ నాకు పెట్టినాం ఇళ్ళ నుంచి. మీరేంట్రా అదే నా సంగతి చెప్తున్నా కొడుకులా. ఎవరో కానీ మా మంచితనాన్ని, మా సహనాన్ని, మా నిత్తనాన్ని చేతనాంతనంగా భావిస్తే చేతనాంతనంగా భావిస్తే కథ వేరే ఉంటుంది. నిన్నటి వరకు ఒక లెక్క, ఈ రోజు నుంచి ఇంకో లెక్క. ఈ రాష్ట్రాల్లో నా మెజారిటీ ఇరవై ఐదు వేల ఐదు వందలు గతంలో. ఈసారి మెజారిటీ పెరిగేదే కానీ తగ్గలేదు. ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరైనా పందానికి సరే, ఎన్ని కోట్లైనా సరే ఛాలెంజ్ చేస్తున్నా. రాయలసీమలో నా భూములు ఉన్నాయి వాసిస్తే రండి. ఎవరైనా ఛాలెంజ్ రండి, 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 రండి. జై జగన్, జై జగన్, జై జగన్. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఈ మండలంలో సేవ చేసుకోవడానికి. ఈ